క్రైస్తవ పిల్లలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు పాత్రికేయ మిత్రులకు బాబు గారికి హృదయపూర్వకంగా మనస్సు నిండా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా చిరంజీవులైన పిల్లలందరికీ నా శుభాశిషులు ప్రేమతో నా ముతులు బాబుగారు చెప్పినట్టు గురువులు చెప్పినట్టు మీరందరూ కూడా భగవంతుని పట్ల విశ్వాసాన్ని భావాన్ని కలిగి ఉన్నప్పుడైతే నైతిక విలువలతో మనం జీవిస్తాం గ్రామం కానీ సమాజం కానీ దేశం కానీ ప్రపంచం కానీ సౌజన్యంతో సౌశీల్యతతో సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది లోకరక్షకుడైన ఆ ప్రభువు పట్ల విశ్వాసాన్ని సన్నగిల్లి అనైతికమైనటువంటి వ్యవహారాలతో జీవించగలిగినట్టయితే మానవుని జీవితం దుర్భరమయమవుతుంది ఇది తెలుసుకోవాలి మనం ఎన్నిసార్లు చర్చికి పోయినామనేది పాయింట్ కాదు ఎన్నిసార్లు బైబిల్ అనేది పాయింట్ కాదు మనం క్రైస్తవ కుటుంబంలో పుణ్యం కాబట్టి క్రైస్తవులం అంటేది నిజం కాదు అక్కడ ఎవరైతే లోకరక్షకుడు అత్యంత కరుణామయుడు దయామయుడైనటువంటి ఆ ప్రభు యొక్క ఆదేశాలను ప్రవచనాలను ఎవరైతే అనుకరిస్తారో అనుసరిస్తారో శ్వాస ఉన్నంత వరకు ఆ మాటలను గట్టిగా పట్టుకొని జీవిస్తారో వాడే నిజమైన క్రైస్తవుడు వాడే నిజమైన క్రైస్తవుడు బైబిల్లో ఏమి సారాంశం ఉంది చాలాసార్లు చదివినాము నేను చదివినా నేను చదివినారు బాబుగారు చాలా చాలాసార్లు చెప్పింటారు బైబిల్ అంతా చదివితే మనకు కనిపించే సారాంశం మూడు మాటలు బైబిల్ అంతా చదివితే మన తోటి వారిని ప్రేమించమని చెప్తా ఉన్నాడు కరుణామయుడైనటువంటి దయామయుడైనటువంటి ప్రభువు అందరినీ ప్రేమించండి ప్రేమించడమే కాకుండా కష్టంలో ఉన్న మనుషుల యొక్క కన్నీళ్లు తురవడానికి సేవించమని చెప్తా ఉన్నాడు సేవ చేయమని చెప్తా ఉన్నాడు మన పట్ల ఎవరైనా ద్వేషాన్ని ప్రదర్శించినా కోపాన్ని ప్రదర్శించినా పశ్చాత్తాపంతో మన దరి చేరినప్పుడు విశాలమైన హృదయంతో క్షమించమని చెప్తా ఉన్నాడు అంటే మనుషులను మనం ప్రేమించడం సేవించడం క్షమించడం ఈ మూడు లక్షణాలు మన శరీరం లేక మనం తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా మన జీవితానికి గొప్ప మార్గదర్శకమైనటువంటి దారిని మనం ఏర్పాటు చేసుకునే వాళ్ళమేతాం లోకరక్షకుడైన ఆ ప్రభువు పట్ల ఆరాధనా భావాన్ని కలిగి నిజమైన క్రైస్తవ బిడ్డలమై సుఖశాంతులతో ఆత్మతృప్తిగా జీవించగలుగుతాం ఇవి లేకుండా నువ్వు ఎవరిని ప్రేమించలేక ఎవరికి సహాయపడక నీ మనసు కోపాన్ని ద్వేషాన్ని పగను ప్రతీకారాన్ని పెట్టుకొని జీవించినట్టయితే నువ్వు ఎన్నిసార్లు చర్చికి పోయినా కానీ ప్రయోజనం లేదు ఎన్నిసార్లు బాబుగారు ఎన్ని మాటలు మీకు చెప్పినా కానీ మీకు లాభం లేదు దయచేసి క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా లోకరక్షకుడైన ఆ ప్రభు యొక్క ఆదేశాలను అనుసరించండి వారి ప్రవచనాలను వారి బోధనలను మనసా వాచకరమైన స్వీకరించండి స్వీకరించడమే కాకుండా మీ జీవితాన్ని సౌఫల్యం చేసుకునేదానికి సౌజన్యంతో జీవించడానికి ప్రయత్నించమని చెప్పి క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను మీరు అనుసరించడమే కాదు మన బిడ్డలకు మనం నేర్పించాలా మన బిడ్డలకు మనం చిన్నప్పటి నుంచే ఆ మాటలు చెప్పాలా మనం ప్రతి మనిషిని ప్రేమించమని చెప్పాలి కష్టంలో ఉండే మనిషి కన్నీళ్ళు తురవడానికి ప్రయత్నం చేయమని చెప్పాలి ఎవరి పట్లైనా ద్వేషాన్ని విడనాడి క్షమాగుణముతో జీవించగలిగినప్పుడే మనుషుల్లో మహోన్నతమైనటువంటి వ్యక్తిగా భగవంతునిగా నిలబడగలుగుతామని చెప్పి మన బిడ్డలకు గుగ్గుపాలతో చిన్నప్పటి నుంచే మనం నేర్పించగలగాలి అట్లా కాకుండా ప్రతి సందర్భంలోనూ మనం చేస్తా ఉంటామో ఒక తప్పు ఎక్కడో నేను మొన్న ఈ మధ్య కాలంలో చదివినా పిల్లోడికి క్యారియర్ పెట్టిస్తాం ఓ రెండు ఇడ్లీనో నాలుగు నాలుగిడ్లీనో ఉదాహరణ కనుకో బడికి ఇచ్చేటప్పుడు అమ్మ చెప్తుంది ఈ మూడిడ్లు మీద ఈ మూడిడ్లీ నువ్వే తిను ఈ మూడిడ్లీ నువ్వే తిను అంటే వారికి ఏం నేర్పిస్తున్నావు నువ్వు పక్కన ఎవరి పిల్లలున్నా వాళ్ళకి ఆగలేతాన్న ఎవరికి ఒక ఇడ్లీ తుంట కూడా వేయాకు మూడు ఇడ్లీలు నువ్వే తిను నేర్పిస్తున్నావు అట్లా కాకుండా రెండు ఇడ్లీలు నువ్వు తిను ఆగలేన వాళ్ళకి ఒక ఇడ్లీ నాయనా అని చెప్పి అమ్మ బిడ్డకు చెబితే వాడు చిన్నప్పటి నుంచి ఎట్లా తయారవుతాడు ఎంత గొప్పగా తయారవుతాడు నువ్వు కోరుకున్నటువంటి బిడ్డగా లోకరక్షకుడైన ప్రభు ఆదేశానుసారం ఏ ప్రవచనాలైతే నువ్వు కావాలని కోరుకుంటున్నావో ఆ లక్షణాలు కలిగిన అన్నిటినీ నీ బిడ్డలో నువ్వు చూడ చూడగలుగుతావు ఒక్క మాటలు చెప్పాలంటే నీ బిడ్డలో అత్యంత దయామయుడైనటువంటి ప్రభువునైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసును నువ్వు చూడగలుగుతావు నువ్వు ఇది నేర్పించండి తరువులారా మన బిడ్డలకి ఇది నేర్పించండి మేము ఎందుకు రాజకీయంగా ఇంత అభివృద్ధిని నేను సాధించగలిగినాను అంటే బైబిల్లో ఉండే ఆ మూడు మాటలు నేను గట్టిగా పట్టుకున్నాను నేను నా తోటి మనుషులందరినీ ప్రేమించగలుగుతా ఉన్నా నా కనుసూపు మేరలో నా దగ్గరకు వచ్చే ప్రతి మనిషికి నేను కన్నీళ్ళు దూడడానికి ప్రయత్నం చేస్తాను ముప్పై సంవత్సరాలుగా అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు ఆకలి కావచ్చు మరణం కావచ్చు లేకుంటే మరొకటి కావచ్చు ఆరోగ్యం కావచ్చు చదువు కావచ్చు వివాహం కావచ్చు ఏదన్నా కానీ నా దరిచేయి వచ్చిన యొక్క మనుషుల యొక్క కన్నీళ్లు త్రోగడానికి ప్రయత్నం చేస్తానే ఉండ క్షమించడం అంటావా నన్ను చంపడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులనే క్షమించగలిగి నా ఇంట్లో విందు భోజనం పెట్టగలిగినా నేను దాని కారణం బైబిల్ దాని కారణం లోకరక్షకుడైన ప్రభువు యొక్క ప్రవచనాలే మరి ఎందుకు మనం తెలుసుకోలేకపోతున్నాం ఇంత అభివృద్ధిని సాధించగలిగినాడు రైతు కుటుంబంలో జన్మించినటువంటి రాజ్యం అనేవాడు ఒక సామాన్య పేదరిక కుటుంబంలో వచ్చినవాడు ఇంత గౌరవాన్ని కీర్తిని ప్రతిష్టలను తెచ్చుకోగలిగినాడు మీ చేత ప్రేమించబడుతున్నాడు అంటే ప్రభు యొక్క ఆదేశం ప్రభు యొక్క చల్లని దీవెనలు మీ అందరి ప్రేమాభిమానాలు ఈ గ్రామానికి కూడా చాలాసార్లు వచ్చినారు మీరు నా దగ్గరికి రెండు మూడు సార్లు వచ్చినారు సీను వచ్చినాడు భాస్కర్ అందరు వచ్చినారు ఒక చర్చి కావాలి ఇక్కడ మనకు ఆ ప్రభు యొక్క ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకోవాలా ఇక్కడ ఇంకొక చర్చి ఉంది అక్కడికి మమ్మల్ని రాణించరు అదే కదా అక్కడికి మమ్మల్ని రాణించరు మాకు ప్రార్థనా మందిరం లేదు భగవంతుని పట్ల ఆరాధనా భావంతో మేము ఆయన గురించి ప్రార్థన చేయాలంటే ఒక చక్కటి ప్రార్థనా మందిరం మాకు కావాలి మాకు లేదు అది దానికి ఏర్పాటు చేయమని చెప్పి మీరు రెండు మూడు సార్లు కలిసినారు అప్పుడు నేను మీతో చెప్పిన నేను ఎక్కడైనా సరే చన్నమరాజు ఒక నాలుగైదు ఐదు సెంట్ల స్థలాన్ని మీరు చూసుకోగలిగితే అందుకు సంబంధించిన డబ్బులు నేను ఇచ్చేదానికి నాకు అభ్యంతరం లేదు అని చెప్పితే ఆ తర్వాత చర్చి నిర్మాణానికి మీరు తలా ఇంత డబ్బులు వేసుకొని నిర్మాణం చేయమని చెప్పి నేను చెప్పిన అయితే ఆ రోజు మీరు ఒక మాట కూడా నన్ను అడిగినారు చర్చి నిర్మాణం అంటే దండిగా డబ్బు అవుతుంది స్థలానికంటే కొద్దిగా అవుతుంది స్థలానికి కొద్దిగా గొప్ప మేమందరం వేసుకొని తీసుకోగలుగుతాం చర్చి మాత్రం నువ్వే నిర్మించి ఇవ్వని చెప్పి నన్ను మీ బిడలాగా భావించి నన్ను మీరు కోరినారు మా నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నేను ఆ రోజు దానికి ఏదో ఒకటి చేద్దాంలే ముందు స్థలం చూడండి అని చెప్పి ఆ రోజు నా తర్వాత అజరే ముందుకు వచ్చినాడు ఇక్కడ ఉండే సమస్యలన్నీ పరిష్కరించి సీను భాస్కర్ మా వాళ్ళందరూ కలిసి మాట్లాడి సుందరాంది పెద్ద మనిషి సుందరం సుందరాంది స్థలం ఆయన ఒక ఆరు శంఖ స్థలం ఉంటే రెండు స్థలం ఆయన కుటుంబ అవసరాల కోసం ఉంచుకుంటారని మిగిలిన నాలుగు శంఖ స్థలాన్ని ప్రార్థనా మందిర కోసం ప్రజల కోసం తక్కువ ధరకే నేను అని చెప్పి ఆయన నాలుగు లక్షలు ఐదు లక్షలు ఆయన కుటుంబ అవసరాలకు డబ్బిమ్మని చెప్తే అది మన వాళ్ళందరూ కలుసుకొని వేసుకొని ఆయన డబ్బిస్తామని చెప్పి మాట ఇచ్చినాం ఇక స్థలాన్ని ఆయన మనకు అప్పచెప్పినాడు ఈరోజు నాలుగు స్థలాన్ని మనం బావగారు భూమి పూజ చేసుకొని పనిని ప్రారంభించుకుంటా ఉన్నాం ఇక్కడ చక్కటి ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకోవాలంటే ఈరోజు మొదలు పెడితే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల కాలానికల్లా అంచనా ఏడు ఎనిమిది నెలల కాలానికల్లా మనం ప్రార్థనా మందిరాన్ని పూర్తి చేసుకొని ప్రార్థనా మందిరంలో మళ్ళీ బాబుగారిని పిలిపించుకొని పూజా కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవచ్చు ప్రార్థన చేయవచ్చు దీనికి ఎంతైతుందని చెప్పి నిన్ననే అంచనా వేసినాం పది లక్షల పన్నెండ పద్నాలుగు పదహైదు పదిహేడు పద్దెనిమిది ఇరవై అని వేస్తే ఒక్కొక్క రోగలాగా చెప్పినారు కొంతమంది ఏమో పదిహేను లక్షలు చెప్పినారు కొంతమంది పదహైదు చెప్పినారు రాత్రి కూడా నేను మేస్త్రిని వల్ల మాట్లాడితే ఇరవై లక్షలకు తక్కువ కాదన్నా మీరు ఎంత సింపుల్గా కట్టాలన్నా అందున ఇరవై లక్షలకు తక్కువ కాదు అని చెప్పినారు ఇరవై లక్షలు నా శక్తికి అది ఎక్కువనా తక్కువనా ఒక గ్రామంలో ఒకరికే చర్చి కట్టడానికి ఇరవై లక్షలంటే మిగతా ఎన్నో గ్రామాలకు ఎంతో ఉంటాను అన్నమాట భారం అవుతుందా లేకుంటే వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావించినట్టయితే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఆ నలభై కుటుంబాలు ఉన్నాయి నలభై కుటుంబాలకు ఎన్ని ఓట్లు ఉన్నాయి నాలుగు ఓట్లు వేసుకుంటే నూట అరవై నూట యాభై నూట యాభై ఓట్లలో ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు ఇరవయో ముప్పయో నలభయో మనకు ఎంతమంది వేస్తారు ఓ నూరు మంది వేస్తారు నూరు మందికి ఇరవై లక్షలు ఆ వద్దులే ఆ వద్దులే ఎత్తి ఇది రాజకీయం అందరూ చేస్తూ ఉండే రాజకీయం తల్లి ఇది కానీ మీ బిడ్డ రాజ్యం రాజకీయం ఎప్పుడు చేయలేరు ఎప్పుడు చేయలే నేను అట్టు నేను పేదరికంలో పుట్టి ఎరగటకారము భూపదిని బతికినప్పుడు కూడా ఇక్కడ నేను ఆలోచించలే నేను ఉన్నతంగానే ఆలోచించిన ఓట్లతో నేను ఎప్పుడూ మనుషులను మీ ముఖాలలో రాజకీయ పార్టీల రంగులు చూడలే మీరు ఓట్లేసే యంత్రంగానో మిషంగానో కనిపించలే మీ హృదయం లోపల ఉండే మనస్సును చూసినా ఆ మనస్సును సంతోష పెట్టడానికి నేను ఏమి చేయగలిగితే మీ ముఖాలలో చిరునవ్వు చూడగలిగితే అదే ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి జన్మకు అర్థమని చెప్పి భావించాను అందుకే యాభై ఓట్ల డెబ్బై ఓట్ల నూరు ఓట్ల నూట ఓట్లు వేస్తారా వెయ్యరా సంబంధమే లేదు మీరు సంతోషంగా ఉండగలిగితే అదే నాకు పదివేలు మిమ్మల్ని అందరినీ ఆనందంగా ఉంచడంలోనే ఎంతో ఆనందం ఉంటుంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలు కూడా నేనే చెల్లించి ఈ మందిరానికి ప్రతి రూపాయి నేనే పెట్టి మీకు చెల్లించ భూమి పూజ చేసి వదిలేసిపోతుంది భూమి పూజ చేసి ఈ రోజు పనిని ప్రారంభించమని చెప్తా ఉన్నాం తొలుగానే ఒక ఐదు లక్షల రూపాయల డబ్బులు ఒక మనిషి చేతికి ఇచ్చి నిర్మాణం చేపట్టమని చెప్తాం ఐదు అయిపోతానే మళ్ళీ ఇది ఇస్తాం మళ్ళీ ఇది ఇస్తాం అయిపోయేంత వరకు ఇరవై లక్షలు కానీ ఇచ్చి వేగవంతంగా నిర్మాణాన్ని పూర్తి చేసి మీతో కలిసి మళ్ళా బాబుగారి నాయకత్వంలో ఇక్కడ ప్రార్థన చేసేంత వరకు మీతో కలిసే ఉంటారని చెప్పి తెలియజేస్తున్నా ఎవరైతే ఆ చర్చి మనం వద్దని చెప్పినారో ఆ వద్దనే వాళ్ళని కానీ ఆ చర్చికి పోయి క్రైస్తవ బిడ్డలైనటువంటి నా చెల్లెమ్మలను అక్క తమ్ములను కూడా ఈ చర్చికి నిండు మనసుతో ఆహ్వానిస్తూ ఉన్నా అందరూ రండి అందరం ఆ బరువు బిడ్డలమే అందరం ఆ యేసు ప్రభు బిడ్డలమే లోకరక్షకుడైన ఆ ప్రభు యొక్క బిడ్డలవే వారి ప్రార్థన కోసం ఈ ప్రార్థనా మందిరాన్ని మనం ఉపయోగించుకోవాల్సిందే కాబట్టి అందరం కలిసిమెలిసి ఒక తల్లికి పుట్టిన బిడ్డలాగా ఐకమత్యంగా ఉండాలా గ్రామాలలో ఎక్కడే కానీ ఎప్పుడే కానీ ఫ్యాక్షనిజం ఉండకూడదు ఈ గ్రామంలో గతంలో ఫ్యాక్షనిజం ఉండి హత్యలు జరిగినాయి నా హయాములో అటువంటి హత్యలు ఈ ఊళ్ళో జరగకూడదు ఒక చిన్న గొడవ జరగకూడదు ఒక చిన్న రక్తపు మరక కూడా ఎక్కడే కానీ ఈ భూమాతను అంటకూడదు ఊరంతా ప్రశాంతంగా ఉండాలా ఊరంతా ఒక తల్లి బిడ్డల మాదిరి ఉండాలా మంచి స్నేహంతో మంచి మిత్రులమై సహజీవనం చేసి ఆత్మతృప్తితో ఆనందంగా జీవించడానికే నాయకత్వం ఉపయోగపడుతుంది తప్ప ఫ్యాక్షనిజాన్ని రక్తపాతాన్ని పెంచడానికి కాదు నా మనుషులకు కూడా చెప్తా ఉన్నా నా అనుచరులకు కూడా చెప్తా ఉన్నా పొరపాటున కూడా కోపతాపాలకు ఆవేశాలకు పోవద్దు గొడవల వాతావరణాన్ని సృష్టించొద్దు ఎవరే కానీ సర్దుబాటు ధోరణతో పోవడం మేలే మనందరి వలన గ్రామం బాగుండడానికి కావాల్సిన ప్రయత్నమే మనం చేయాలని చెప్పి నా వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ రోజే ప్రార్థనా మందిరానికి మనం భూమి పూజ చేసుకోవడం ఎంతో ఆనందం కలిగిస్తూ లోకరక్షకుడైన ఆ ప్రభు ఆశీస్సులు ఈ సమయంలో మనకు అందించాలని చెప్పి ప్రార్థనా మందిరం పూర్తి అయ్యేంత వరకు ఆ ప్రభు యొక్క దీవెనలు మన వెంట నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చదవాలి